హైదరాబాద్ అంటే చార్మినార్ ట్యాంక్ బండ్ నాంపల్లి ఎగ్జిబిషన్ గుర్తుకు వస్తాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు సోమవారం నాంపల్లి గ్రౌండ్స్ లో సీఎం నుమానిష్ ఎగ్జిబిషన్ ను ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నుమాయిష్ లో కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వ్యాపారవేత్తలు పాల్గొంటారని తెలిపారు ఎన్నో కళలకు సంబంధించిన వస్తువులు ఇక్కడ ఎగ్జిబిషన్ లో ప్రదర్శిస్తారని అది అభినందనీయమన్నారు నుబాయిష్ కమిటీ ఆధ్వర్యంలో నడిచే విద్యాసంస్థలకు ప్రభుత్వం నుంచి తోడ్పాటున అందిస్తామన్నారు ఎగ్జిబిషన్ కమిటీలో మహిళలకు ప్రాధాన్యత ఇవ్వడం అభినందనీయమన్నారు పారిశ్రామిక రంగంలో మహిళలకు ప్రోత్సాహం అందిస్తామని హామీ ఇచ్చారు కొన్నేళ్లుగా పలువురు పారిశ్రామిక వేత్తలు ఇంజనీర్లు డాక్టర్లు వివిధ సంస్థలతో కలిసి నుమాయిష్ ను విజయవంతంగా ఎలాంటి లాభాపేక్ష లేకుండా నిర్వహిస్తున్నట్లు మంత్రి శ్రీధర్బాబు తెలిపారు నుమాయిష్ తెలంగాణకే గర్వకారణమని వ్యాఖ్యానించారు ఎగ్జిబిషన్ సొసైటీకి చెందిన విద్యాసంస్థలో ముప్పై వేల మంది విద్యార్థులు చదువుకుంటున్నట్టు తెలిపారు నాంపల్లి ఎగ్జిబిషన్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహించబడే ఎనభై మూడవ ఆల్ ఇండియా ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ ఈరోజు ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో ప్రారంభోత్సవానికి ఈ నుమాయిష్ అభిమానులు కమలా నెహ్రూ పాలిటెక్నిక్ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులు ఇతర మిత్రులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు నాంపల్లి ఎగ్జిబిషన్ సొసైటీ ఈ నుమాయిష్ కార్యక్రమాన్ని కూడా జనవరి మొదటి తారీఖు నాడు మొదలుపెట్టి దాదాపుగా నలభై ఐదు రోజులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడమే కాకుండా కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వివిధ రంగాలలో ముఖ్యంగా హస్తకళ నైపుణ్యము కాశ్మీర్ తివాచీల నుంచి మొదలు పెడితే వివిధ రకాల వంటకాలే కాదు ఎన్నో రకాల వస్తువులతో పాటు ఇక్కడ అన్ని రకాల కళలకు సంబంధించిన కార్యక్రమాలను నిర్వహించడము ఇది దేశాన్ని ఆకర్షించే నిమాయిష్ కార్యక్రమం దేశంలో హైదరాబాద్ గురించి ఎవరు ఆలోచన చేసినా చార్మినార్ గుర్తొస్తుంది బండ్ గుర్తొస్తుంది నాంపల్లి ఎగ్జిబిషన్ గుర్తొస్తుంది హైదరాబాద్ నిషాన్ నాంపల్లి ఇక్కడ జరిగే ఎగ్జిబిషన్ దీనివన్నీ తగ్గకుండా ఎన్నో రకాలుగా ప్రపంచంలో సాంకేతిక నైపుణ్యం పెరిగి అభివృద్ధి పదం వైపు నడిపిన హైటెక్స్ లాంటి కొత్త ఎగ్జిబిషన్ సొసైటీస్ వచ్చిన నాంపల్లి ఎగ్జిబిషన్ సొసైటీ యొక్క గుర్తింపు దీని ప్రాధాన్యత తగ్గకుండా మీరు నిర్వహిస్తున్నందుకు యాజమాన్యం అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను వారికి అభినందనలు తెలియజేస్తున్నా మీ కమలా నెహ్రూ పాలిటెక్నిక్ కాలేజ్ను మీరెందుకు ఇంజనీరింగ్ కాలేజ్గా అప్గ్రేడ్ చేసుకోరు మీరు దీన్ని ఇంజనీరింగ్ కాలేజ్ కింద అప్గ్రేడ్ చేయండి మా వైపు నుంచి ప్రభుత్వం వైపు నుంచి పూర్తిగా మీకు సహకారం అందిస్తాం మీలాంటి సొసైటీలు సామాజిక బాధ్యతతో నిర్వహిస్తున్న విద్యా సంస్థలకు అండగా నిలబడడం ప్రభుత్వాల బాధ్యతనే కాకుండా మీ సిఎస్ఆర్ ఫండ్సే కాదు ఇతర కార్పొరేట్ కంపెనీలకు కూడా అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వం తరఫున సూచన చేస్తాం మీ ఫర్దర్ ఎక్స్టెన్షన్ ఆఫ్ యువర్ కా యాక్టివిటీస్కి సిఎస్ఆర్ ఫండ్స్ ఇంకా ఇతర ఎంఎన్సీ కంపెనీల నుంచి కూడా ఏదైనా అవకాశం ఉంటే డెఫినెట్గా రాష్ట్ర ప్రభుత్వం మీకు మద్దతుగా నిలబడడం మీకు సహకరించడానికి నా వైపు నుంచి పూర్తిగా సహకారం ఉంటుంది అదేవిధంగా ఎగ్జిబిషన్ సొసైటీ అంటే మేల్ సావిస్టిక్ సొసైటీ అనుకున్నా కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మా ఆడబిడ్డలు చాలామంది మేనేజ్మెంట్ కమిటీలో ఉన్నారు మేము కూడా ఈ కృషిలో భాగస్వాములని చాలామంది ఇంతకుముందు ఉమెన్ ఆంటర్ప్రినర్స్ కూడా వచ్చి కలిసి చాలా సంతోషం మహిళలకు విద్యార్థినులకు మీరు విద్యా అవకాశాలు ఏ విధంగా అయితే కల్పించిండ్రో యంగ్ అంటర్ప్రినర్స్ కూడా మీరు అవకాశాలు కల్పిస్తారని నాకు సంపూర్ణమైన విశ్వాసం కలిగింది ఏది ఏమైనా మన హైదరాబాద్ యొక్క గుర్తింపు గౌరవం ఈ నిమాయిస్తో వస్తుంది దీన్ని ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లడానికి ప్రభుత్వం వైపు నుంచి మీకు ఏ సహకారం కావాలన్నా